తెల్లంగా తెల్లారే వియ్యాలో, దేవి మాటలకు వియ్యాలో, మెల్లంగా శ్రీరాములు వియ్యాలో, ఏట మార్గం బాయ వియ్యాలో, ఏట మార్గం పోయి వియ్యాలో, వేగిరం రంగ వియ్యాలో, లక్ష్మిని వాళ్ళి వియ్యాలో, రమణితో తెచ్చు వియ్యాలో, ని వాళ్ళి వియ్యాలో, రవణితో తెచ్చు వియ్యాలో, పరమేశని దగ్గర వియ్యాలో, పసుపు లెక్కడి వియ్యాలో, పశ్చిమాను కింద వియ్యాలో, వలసి నిల్సుంటే వియ్యా, పశ్చిమాను సెట్టు వియ్యాలో, పసుపాయి గురిసె వియ్యాలో, పరమేశని దగ్గర వియ్యా, గోవిందని దగ్గర వియ్యాలో, గోరులు తీరినై వియ్యాలో, కలియప మాకుల్ల వియ్యాలో, కలిసి తిరగంగ వియ్యాలో, కలియ కంపలు తీర వియ్యాలో, కాంతాన వల్లు వియ్యాలో, కాముడాని దగ్గర వియ్యాలో, గంధమెక్కడిది వియ్యాలో, కమ్మరోరిండ్లల్ల వియ్యాలో, కాంతా పెండ్లిల్లు వియ్యాలో, కాముడారమ్మాని వియ్యాలో, కలిసే గంధంబు వియ్యా, ఓ ఈశ్వరుడని దగ్గర వియ్యాలో, విడమెక్కడిదయ్య వియ్యాలో, భోగమోరిండ్లల్ల వియ్యాలో, బొమ్మ పెండ్లిల్లు వియ్యాలో, ఈశ్వరుడారమ్మాని వియ్యాలో, విడమిచ్చినారు వియ్యాలో.